గాంధీ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ ఎంజీ రోడ్డు మహాత్మా గాంధీ చౌక్ లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ పారడైజ్ కలాసిగూడ పార్క్ లైన్ రోడ్లోని వీధుల్ని ఊడ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని 10 ఏళ్ల క్రితం మోదీ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టింది. మన పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. స్వచ్ఛత విషయంలో, పరిశుభ్రత విషయంలో ప్రభుత్వాలే కాదు, ప్రజల సహకారం, భాగస్వామ్యం కూడా అవసరం. భారత్ అతిపెద్ద దేశం, కోట్ల మంది ప్రజలు దేశంలో నివసిస్తున్నారు. పరిశుభ్రత, స్వచ్ఛత లేకపోతే దేశం, ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. ఐఏఎస్ నుంచి ఐపీఎస్ వరకు, స్కూల్ తరగతి గది నుంచి పట్టణాల వరకు ఈ స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతున్నారు. ఇది చాలా మంచి పరిణామం. స్వతంత్ర ఉద్యమం సమయంలో గాంధీ గారు స్వతంత్రం కావాలా, స్వచ్ఛత కావాలా అని అడిగితే స్వచ్ఛత ముందు కావాలి, స్వతంత్రం ఎలాగైనా వస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా స్వచ్ఛ భారత్లోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిచ్చారు.
ही स्वच्छ भारत,
स्वच्छ भारत,
स्वास्थ्य भारत,
स्वच्छ भारत।
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మన జాతి పిత మహాత్మా గాంధీ యొక్క జన్మదినోత్సవం దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వము మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. సరిగ్గా 10 సంవత్సరాల క్రితము మన దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారు సరిగ్గా ఇదే రోజు స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దేశంలో అన్ని రకాలుగా మన పరిసర ప్రాంతాలు స్వచ్ఛతగా ఉండాలి, మన మనస్సులు స్వచ్ఛతగా ఉండాలి, ఆ రకంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు మన దేశంలో అనేక రకాల అభివృద్ధి చెందినప్పటికీ కూడా స్వచ్ఛత విషయంలో ప్రజల భాగస్వామ్యం లేని కారణంగా, ప్రజల సహకారం అందని కారణంగా, ప్రజలు బాధ్యత తీసుకోని కారణంగా ప్రభుత్వం తరఫున పారిశుభ్ర కార్మికులు ఎంత పరిశుభ్రం చేసినప్పటికీ కూడా అది విజయవంతం కావటం లేదు. కాబట్టి ప్రజల భాగస్వాములు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితము ప్రారంభించారు. 10 సంవత్సరాల ఈ కాలంలో ఒకసారి చూసినట్లయితే దేశంలో కోట్లాది మంది ప్రజలకు మరి ఈరోజు హాస్పిటల్ ఖర్చు తగ్గింది. అనేక మంది ప్రాణాలు కూడా బస్తీలలో, స్లమ్స్ ఏరియాలలో కూడా శానిటేషన్ మీద దృష్టి పెట్టడంతో అది కూడా కొంత ప్రజల ప్రాణాలు కూడా ఈరోజు చాలామందికి మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఈరోజు ప్రాథమిక పాఠశాలలో చదివేటువంటి ఒక రెండో తరగతో, మూడో తరగతో విద్యార్థి నుంచి మొదలుపెట్టి వృద్ధుల వరకు, బస్తీలలో ఉండేటువంటి వృద్ధుల వరకు ఎవరు అడిగినా కూడా స్వచ్ఛ భారత్ ఏంది అంటే వెంటనే దీనికి అర్థం చెప్పేటువంటి ఒక చైతన్యము భారత ప్రధానమంత్రి గారు ఈరోజు అన్ని వర్గాలలో తీసుకురావడం జరిగింది. కార్మికులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, సీనియర్ అఫీషియల్స్ కూడా అందరూ కూడా ఈరోజు తమ తమ కార్యాలయాలలో, తమ తమ పరిసర ప్రాంతాలలో, తమ తమ కాలనీలలో, చివరికి వస్తే తమ తరగతి గదుల్లో విద్యార్థులు కూడా ఈ స్వచ్ఛ భారత్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఇందులో భాగస్వాములు అవుతూ ఈరోజు స్వచ్ఛ భారత్ పాటిస్తున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. మనకందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారిని ఆయన ఒకసారి స్వచ్ఛ భారత్ చేస్తున్నప్పుడు పత్రికా విలేకరులు అడిగారు, ఒక దిక్కు ఉద్యమం జరుగుతూ ఉంటే ఉద్యమాన్ని వదిలేసి మీరు రోడ్లు ఎందుకు ఊడుస్తున్నారు, ఎందుకు ఈ స్వచ్ఛత కార్యక్రమంలో పాల్గొంటున్నారు అన్నప్పుడు, స్వాతంత్రం కావాలా మీకు స్వచ్ఛత కావాలన్నప్పుడు మహాత్మా గాంధీ చెప్పారు, స్వాతంత్రం ఈ రోజు కాకపోయినా రేపు తెచ్చుకుంటాము, కానీ ముందు స్వచ్ఛత కూడా నాకు కావాలి, కాబట్టి నేను స్వచ్ఛత కోసం పాల్గొంటున్నాననేటువంటి మాట మహాత్మా గాంధీ గారు చెప్పడం జరిగింది.